నుంచి మనం చాలా ముఖ్యంగా చదువుతో పాటు మనకి మానసిక ఉల్లాసము, శారీరక దృఢత్వము చాలా అవసరము. దానికి క్రీడలు చాలా ముఖ్యము అనేసి మన పెద్దలు చెప్తారు. అట్లాగే మన విశ్వవిద్యాలయంలో ఫస్ట్ నుంచి కూడా అదే ఒరవడితో మనము క్రీడలకు మంచి ప్రోత్సహిస్తున్నాము. అందులో భాగంగా ఈ విక్రమసింహపురి యూనివర్సిటీలో All India soft ball tournament for men and women, రెండు టోర్నమెంట్స్ అండి ఒకే కంటిన్యూగా మనం చేస్తున్నాము. ఉమెన్ టోర్నమెంట్ వచ్చి 30వ తేదీ ఏప్రిల్ 94 యూనివర్సిటీస్ నుంచి ఉమెన్ టీమ్స్ వచ్చినాయండి. ఒక్కొక్క టీంకి మనకు దాదాపు 20 మంది ప్లేయర్స్, 18 మంది ప్లేయర్స్, మళ్ళీ వాళ్ళ కోచ్, అట్లాగే రెఫరీస్ అందరూ వస్తున్నారు, మేనేజర్స్ ఉంటారనమాట. ఇది భారతదేశంలో నుంచి వివిధ విశ్వవిద్యాలయాల నుంచి వస్తున్నారు. మన విక్రమసింహపురి యూనివర్సిటీలో ఇంతకుముందు మనము soft ball, I mean south zone tournaments నిర్వహించున్నాము. All India tournament నిర్వహించడం ఇదే ప్రప్రథమము. సో దీనికంతా కూడా మన జిల్లాలో ఉన్నటువంటి అందరూ పీడీలు ప్రతి ఒక్కరూ సహకారం అందిస్తున్నారు మాకు సక్సెస్ చేయడానికి. అట్లాగే మా విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేస్తున్నారండి, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది. ఇంకొకటి మెన్ టోర్నమెంట్ వచ్చి 4వ తేదీ స్టార్ట్ అవుతుంది, 8వ తేదీ వరకు జరుగుతుంది. దీనికి కూడా మనకు 96 టీములు వచ్చినాయండి. సో ఇంచుమించు అంటే మన విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో 2000 మంది క్రీడాకారులు జరుగుతున్నటువంటి ఒక మెగా ఈవెంట్ ఇది. ఈ ఈవెంట్ సందర్భంగా దీని గురించి బాగా మనకు పబ్లిక్లో తెలియజేయడం కోసము మీ అందరి సహకారం కోరుతున్నాము. అట్లాగే దీని ద్వారా మనకి ఏంటంటే ఎందుకు ఇంత భారీ ఎత్తున కార్యక్రమాలు చేయాలి అంటే విశ్వవిద్యాలయము రీసెర్చ్లో ఉండాలి, అకాడమిక్స్లో పాటు ఈ క్రీడల్లో కూడా మంచిగా మనం ఈ విధంగా టోర్నమెంట్స్ కండక్ట్ చేయడం వల్ల పర్సెప్షన్ అనేది డెవలప్ అవుతుంది. దాని ద్వారా భారతదేశ 4వ తేదీ జరుగుతున్నటువంటి మెన్ టోర్నీ ఇనాగ్రేషన్కి మనకు స్పోర్ట్స్ మినిస్టర్ గారు, అట్లాగే మన నారాయణ గారు, అట్లాగే ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా వస్తామని ఇచ్చున్నారు. అట్లాగే మన ఎంపీలు కూడా, మన లోకల్ ఇక్కడ ఎంపీ గారిని, అట్లాగే I mean Rajya Sabha సభ్యుల్ని వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నాము. వేమిరెడ్డి ప్రభాకర్ గారిని పిలుస్తున్నాము. అట్లాగే బీద మస్తాన్ రావు గారిని, శాప్ చైర్మన్ రవినాయుడు గారిని ముఖ్యంగా మనం ఇన్వాల్వ్ చేస్తున్నాం. అట్లాగే మనకు ఈ కార్యక్రమం ప్రారంభించినప్పటి నుంచి మన కలెక్టర్ గారు, అట్లాగే ఎస్పీ గారు మాకు సహకరిస్తున్నారు. వాళ్ళని కూడా మేము అతిథులుగా పిలుస్తున్నాం, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటర్. ఇది ఈ కార్యక్రమం మొత్తం వీసీ గారి మా అల్లం శ్రీనివాసరావు గారు, ప్రొఫెసర్ అల్లం శ్రీనివాసరావు గారు, వైస్ ఛాన్సలర్ విక్రమసింహపురి యూనివర్సిటీ యొక్క అధ్యక్షతన ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయండి. సో మా స్పోర్ట్స్ బోర్డ్ సెక్రటరీ వెంకటరాయలు గారు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించుకుంటూ ఉన్నారు. అట్లాగే మా ప్రిన్సిపాల్ గారు అండ్ స్పోర్ట్స్ మాకు పీడీలు మన డిస్టిక్ నుంచి వచ్చినట్టు ప్రసాద్ రెడ్డి గారు కావచ్చు, అట్లాగే మాకు వెంకటేశ్వర సార్ కావచ్చు, అందరూ కూడా సహకరిస్తున్నారు. సో దాదాపు ఒక వారం ముందు నుంచే వాళ్ళని మేము డిప్యుటేషన్ మీద ఇక్కడ తెచ్చుకొని ఈ కార్యక్రమం ఎలా చేయాలి సక్సెస్ఫుల్గా అని చెప్పి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని చేస్తున్నాము. రేపటి నుంచి కూడా మన డిస్టిక్లో ఉన్నటువంటి అందరూ పీడీలు కూడా వివిధ కళాశాలలో ఉన్న ప్రభుత్వ అండ్ ప్రైవేట్ కళాశాలలో ఉన్న పీడీలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు.